హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఏంటి పకోడీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చికెన్ పకోడీ అండి. అసలు చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. టేస్ట్ కూడా అంతకు మించి నెక్స్ట్ లెవెల్ అనమాట అండి, మామూలుగా కాదు. అసలు వర్షం పడుతుంటే శనగపిండి పకోడీ, అరటికాయ బజ్జీలు ఇలాంటివి కాదండి. మనం ఎప్పుడూ బిర్యానీ అవి చేసుకుంటాం కదా చికెన్ తోటి. అలా కాకుండా చికెన్ పకోడీ కూడా ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఏంటంటే మనకు అలవాటు బయటకు వెళ్ళినప్పుడు చికెన్ పకోడీ అంటే కొంచెం టెంప్ట్ అవుతాం, ఖచ్చితంగా కొనుక్కొని తింటాం కదా వర్షం పడేటప్పుడు. ఈ వర్షాకాలం అయితే మా సైడ్ అయితే చికెన్ పకోడీ చాలా ఫేమస్ అండి బాబు. నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు టేస్ట్ కూడా అద్దరిపోద్ది, అంత బాగుంటుంది. అది ఎలా చేయాలి ఏంటనేది మీకు ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. నేను మరీ ఎక్కువ క్వాంటిటీ కాదులేండి, మనం ఇంట్లోకి తెచ్చుకునే క్వాంటిటీతోటే నేను చేశాను అనమాట. టేస్ట్ అయితే మట్టుకి అదిరిపోయిందండి. బయట కంటే కూడా వాళ్ళు ఎలా చేస్తారో, చికెన్ ఎప్పుడు తెచ్చారో ఏంటి ఈ డౌట్లన్నీ ఉంటాయి. అలా కాకుండా మనమే చికెన్ తెచ్చుకుని చక్కగా చేసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇంట్లో ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ఇలా కొంచెం ఎప్పుడు పకోడీ మామూలు శనగపిండి పకోడీ కాకుండా ఇలా డిఫరెంట్గా చికెన్ పకోడీ చేసి పెట్టామనుకోండి, అసలు చాలా ఇష్టపడతారు. అంతే కదండి, వాళ్ళేనేంటి మనం కూడా అంతే ఇష్టంగా తింటాం. ఈజీగా నలుగురికి పక్కాగా సరిపోతుందనమాట అండి ఈ క్వాంటిటీ అయితే. నేను చెప్పే కొలతల ప్రకారం అవి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మాటలే కాదు, ఎలా చేయాలో కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, దాంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి అనమాట అండి. అన్నీ మనకి ఇంట్లో ఉండేవేనండి. ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూను, ఒక స్పూను కారం, సరిపోయేంత సాల్ట్, కొంచెం మనం పసుపు వేసుకోకుండా ఏమీ వంట చేసుకోం కాబట్టి కొంచెం పసుపు వేసుకుని, అలాగే రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కొంచెం క్రిస్పీనెస్ రావాలి కదా మనకి, పకోడీ అనేసరికి కొంచెం క్రిస్పీగా ఉండాలి. ఒక స్పూను శనగపిండి వేసాను, కానీ బియ్యపిండి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. శనగపిండి ప్లేస్లో నేను ఏంటంటే శనగపిండి వేసాను, బియ్యపిండి లేదని. అలాగే ఒక్క నిమ్మకాయ అనమాట అండి. అంతే అండి, చాలు. చక్కగా కలిపేసుకోవడమే అనమాట. కొంచెం మధ్యలో మనకి కరివేపాకు ఒకటి, పచ్చిమిరపకాయలు సన్నగా చీలికల్లాగా వేసేసి అది కూడా కలుపుకుని వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. కొంచెం లైట్గా వేసానన్న పేరుకి బ్లాక్ సాల్ట్ వేసాను అనమాట అండి. ఇది వేస్తే కొంచెం సే టేస్ట్ బాగుంటుంది, అందుకని వేసాను. కొంచెం జీడిపప్పు కూడా, జీడిపప్పు కూడా ఎలా అంటే కొంచెం వీలైతే ముక్కకు ఒకటి అన్నట్టు వేయించుకున్నాం అనుకోండి, ఆ ముక్కతో పాటు ఇలా పట్టేసి మూగుట్లో వేసేసాం అనుకోండి, ఆ వేయించుకునేటప్పుడే చక్కగా దాంతోపాటే చికెన్ ముక్కతో పాటు జీడిపప్పు కూడా వేగి టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. వీలైన వాళ్ళు అలా వేసుకోండి, వీలు కాని వాళ్ళు చికెన్ కూడా ఫ్రై చేసుకోవచ్చు అనుకోండి. మనం బయట కొనుక్కునేటప్పుడు అయితే వాళ్ళు కొంచెం పైన ఏవో వేసామన్న పేరుకి వేస్తారు. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. టేస్ట్ చాలా బాగుందనమాట అండి. చాలా చాలా బాగుంది. ఏదో మాట వరుసకి నేను వీడియో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నానని అనుకోకండి, బయట కంటే కూడా చాలా బాగుంది. కలిపేటప్పుడు వాటర్ అది ఏం నేను అసలు ఎక్కడ చేయి కూడా తడి చేసుకోలేదండి. ఆ చికెన్కున్న ఆ తేమతోటే సరిపోయిందనమాట. కాకపోతే ఏంటంటే వేయించుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి నిదానంగా, ఎంత లేదన్నా ఒక హాఫ్ కేజీ రెండు వాయిలు అవుతుంది అనుకోండి, కొంచెం నిదానంగా ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. లేకపోతే ఏమవుతుంది అనుకుంటున్నారు, పైనంతా క్రిస్పీగా ఏగిపోయి లోపల పచ్చిగా అలాగే ఉంటుందండి. అస్సలు బాగుండదు అనమాట. అంటే ఆ టేస్ట్ రాదు, చక్కగా మంచి టేస్ట్ రాదనమాట అండి. లోపలేమో పచ్చి పచ్చిగా కొంచెం ఏదో ఒక రకమైన ఫ్లేవర్గా అలా అనిపిస్తుంది. అలా కాకుండా నిదానంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. అసలు చికెన్ పకోడీ కొనుక్కోవడం ఎందుకండి, ఇంట్లోనే చేసుకోవచ్చు అని మీరే మళ్ళీ కామెంట్ రూపంలో నాకు చెప్తారండి. అంత బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. పైన కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకున్నాం అనుకోండి, ఇంకసలు మాటలు సరిపోవండి, అంతే. మీకు వర్షం పడుతుందా? అయితే ఖచ్చితంగా చికెన్ తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకోండి, చికెన్ పకోడీ వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు.